ఉగస్య ఆదిహి ఉగాదిహి. ఉగా అంటే నక్షత్రపు నడక. నక్షత్రాలు నడక ఆరంభించిన అంటే సృష్టి ప్రారంభమైన కాలపు ఆది ఉగాది అయింది. చాంద్రమానం ప్రకారం చైత్ర శుద్ధ పాడ్యమి నాడు ఉగాది వస్తుంది. ఉగాది పుట్టుకకు అనేక పౌరాణిక చారిత్రక కథలున్నాయి. వేదాలను అపహరించిన సోమకుడి బారి నుండి వేదాలను కాపాడి బ్రహ్మకు అప్పగించడానికి శ్రీ మహావిష్ణువు మత్స్యావతారాన్ని ధరించింది చైత్ర శుద్ధ పాడ్యమి నాడే అని ఒక పురాణ గాథ ఉంది. విధాత అయిన ఆ బ్రహ్మదేవుడు తన సృష్టి కార్యక్రమాన్ని అరవై సంవత్సరాల్లోని మొదటిదైన ప్రభవనామ సంవత్సరం, పన్నెండు మాసాల్లో మొదటి మాసమైన చైత్రమాసం, ఆరు ఋతువుల్లో మొదటిదైన వసంత ఋతువు, ఏడు వారాల్లోని మొదటి వారమైన ఆదివారం, ముప్పై తిథుల్లో మొదటి తిథి అయిన పాడ్యమి తిథి, ఇరవై ఏడు నక్షత్రాల్లో మొదటి నక్షత్రమైన అశ్విని నక్షత్రం. ఇక ఈ కొత్త సంవత్సరం గురించి మనకు ప్రకృతే స్వయంగా చెప్తుంది. చైత్రమాసం నుండి వసంత ఋతువు మొదలవుతుంది. ఈ కాలంలో చెట్లు చిగురిస్తాయి. అలాగే మానవ శరీరంలోనూ కొన్ని మార్పులు జరుగుతాయి. వసంతంలో కొత్త చర్మం వచ్చి శరీరానికి నవచైతన్యం లభిస్తుంది. పాములు కుబసం విడవడం, నెమలి మొదలైన పక్షులు ఈకలు రాలడం, చెట్లు ఆకులు రాలి కొత్త చిగుళ్ళు రావడం, ప్రకృతి మొత్తం ఇలా కొత్తగా అప్పుడే పుట్టినట్లు కనిపించడమే కొత్త సంవత్సర ప్రభావం. ఇది ప్రతి సంవత్సరం చైత్రమాసం శుక్లపక్షం సూర్యోదయం సమయంలో పాడ్యమి తిథి ఉన్న రోజే వస్తుంది. ఈ చైత్ర మాస శుద్ధ పాడ్యమిని కల్పాది అనడం కూడా ఉంది. అంటే కల్పానికి ప్రారంభమని. మన హిందువులు సంకల్పం మంత్రాలకు కాలాన్ని లెక్కించే ప్రమాణాన్నే కల్పం అని అంటారు. ఈ ఉగాది పండుగను గత సంవత్సరంలోని పాల్గొన మాసం చివరి తిథి అయిన అమావాస్యతో కూడిన చైత్ర మాస పాడ్యం నాడే జరుపుకోవాలని మన ప్రాచీన గ్రంథాలు చెబుతున్నాయి. వేదం యొక్క గమనాన్ని, ఆ సమయాన్ని తెలియచేసే ఈ పండుగ పేరు యుగాది, అంటే యుగానికి ఆరంభం. ఉగాది పచ్చడిని ప్రసాదమని ఎందుకనాలంటే ఈ పచ్చడి తయారీలోనే ఆ విశేషం ఉంది. ఆ రోజు ఉదయమే పూసిన వేపపూత, మామిడి చిగురు, మామిడికాయ ముక్కలు, అశోక చెట్టు చిగురు, జీలకర్ర, చెరుకు ముక్కలు, బెల్లం, చింతపండు, అరటిపండు ఇలా ఇవన్నీ కొత్త పంటవే తగు పాలల్లో కలిపి తయారు చేయాలి. ఈ పచ్చడినే దేవుడికి చూపించి ఖాళీ కడుపున అంటే పడగడుపున దీన్ని తినాలి. ఇది ఆరోగ్యపరంగా ఔషధం.
ఆధ్యాత్మిక పరంగా భగవంతుడి నివేదన, మానసికంగా సుఖ దుఃఖాల రెండిటినీ సమంగా అనుభవించగలిగే ఆత్మస్థైర్యాన్ని ప్రసాదించేది. ఇన్ని శుభాలనిచ్చేది కాబట్టే ఈ పచ్చడి ప్రసాదమైంది. ఈ విధంగా ఈ ఉగాది పండుగ ఇటువంటి సాంప్రదాయక ఆచారాలతో మొదలై పంచాంగ శ్రవణంతో ముగుస్తుంది. సంవత్సర రాశి ఫలాలు, వాటి ప్రతిఫలాలు, అందుకు మనం తీసుకోవలసిన ముందు జాగ్రత్తలు, ఆ విధంగా మన జీవితాలను ఆనందమయం చేసుకోగలిగే అపురూప అవకాశాలు తెలుసుకోగలుగుతాం. ఇంకా లోతుగా తెలుసుకోవాలంటే ముందు ముందు రాబోయే పుష్కర సమయాలు, పండుగలు, గ్రహణ విశేషాలు, పూర్వం ఏర్పడిన కల్పాల తిథులు, మనుములు మరి పరిపాలించిన రోజులు, తిథులు, నాలుగు యుగాలైన కృత, త్రేత, ద్వాపర, కలియుగ ప్రారంభ పుణ్యతిథులు, దశావతారాలైన మత్స్య, కూర్మ, వరాహ, నృసింహ, వామన, పరశురామ, శ్రీరామ, శ్రీకృష్ణ, బౌద్ధ, కల్కి అవతారాలు, జన్మతిథులు కూడా తెలుస్తాయి. తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం అనే ఐదు అంగాలు కలిగిన పంచాంగ శ్రవణం ద్వారా గంగా స్నానం వల్ల కలిగే పుణ్యఫలంతో సమాన ఫలితం పొందుతారు. శాస్త్ర విధిగా పంచాంగ శ్రవణం చేసిన వారికి అదనంగా సూర్యుని వల్ల తేజస్సు, శౌర్యం, చంద్రుని వల్ల భోగం, భాగ్యం, కుజుని వల్ల సకల శుభాలు, బుధుని వల్ల బుద్ధి వికాసం, గురుని వల్ల పెద్దరికం, జ్ఞానం, శుక్రుని వల్ల సుఖం, శని వల్ల దుఃఖనాశనం, రాహు వల్ల పలుకుబడి, కేతువు వల్ల ప్రాముఖ్యత లభిస్తాయి.